ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకి గౌరీ నారాయణి నమస్తుతే. శ్రీ Panchamukha Anjaneya swamy YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరికీ జాతక విశ్లేషణ 17 సంవత్సరాల అనుభవం, 40 ఎన్నో గురువులతో ఆశీర్వాదం తీసుకొని నేర్చుకున్న ఈ జ్యోతిష శాస్త్రము మరియు వివిధ హాస్పిటల్, వివిధ మనుషుల పైన అధ్యయనం చేసి ప్రాక్టికల్ చేసి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఎన్నెన్నో 17 సంవత్సరాలుగా 60% ప్రాక్టికల్ చేసిన ఒక జ్యోతిష్యుణ్ణి, 40% జ్యోతిష శాస్త్రం చదివి అందులో ఉందో లేదో తెలుసుకొని ఇది ప్రాక్టికల్గా ప్రూవ్ అవుతుందా లేదా అని గ్రహించి చాలామంది ఒక్కొక్క టాపిక్ని తీసుకొని చాలామంది డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఈ ప్రాక్టికల్ చేసి మీకు నిరూపించి ఈ వీడియోని చేయబోతున్నాను, చేస్తున్నాను. జాతకం ప్రకారం ఎవరు మద్యపానము, డ్రగ్స్ సేవించడం జరుగుతుంది అన్నది ఈరోజు జాతకంలో జాతక విశ్లేషణ చేయబోతున్నాను. శని దృష్టి, శని 1 2 3 4 5 6 7, శని ఏడో దృష్టి చంద్రుని పైన, 8 9 10, 10వ దృష్టి బుధుని పైన. శని చంద్రుడు మనస్కారకుడు, బుధుడు బుద్ధికారకుడు. మనస్కారకుని మనసు పైన బుద్ధి పైన శని దృష్టి పడడం వల్ల వీళ్ళు మద్యపానానికి బానిస అవుతారు. ఒక 200 జాతకాలను మద్యం సేవించే వాళ్ళని జాతకాలను కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని చూడడం వల్ల ఎక్కువ కాంబినేషన్ ఇవి నాకు దొరకడం జరిగింది. మద్యపానం అంటే బీరు, ఈ సరాయి, ఈ కళ్ళు, ఇసొంటి ఈ మద్యపానానికి అంటే లోకల్ బ్రాండ్కు సేవించే వాళ్ళు వీళ్ళు ఎక్కువ కార్మికులు, పనిచేసే వాళ్ళు, ఈ కాంబినేషన్ వాళ్ళు మొత్తం. శని దృష్టి చంద్రుని పైన, శని దృష్టి బుధుని పైన ఉండడం వల్ల ఎక్కువ మంది ఈ కాంబినేషన్లో మద్యపానాన్ని సేవించడం జరుగుతుంది. గ్రహ కాంబినేషన్ జ్యోతిషం ప్రకారం.
అదే ప్రకారం రెండో కుండలి శని దృష్టి శుక్రుని పైన, ఏడో దృష్టి, పదో దృష్టి చంద్రుని రావు పైన ఉన్నప్పుడు ఈ జాతకులను కూడా ఒక 200 మందిని పరిశీలించడం జరిగింది. వీళ్ళు పెద్ద పెద్ద ఏదంటే డ్రగ్స్, ఈ గంజాయి, ఇవన్నీ ఇంటర్నేషనల్ డ్రగ్స్, ఇంటర్నేషనల్ మత్తు పదార్థాలకు అలవాటయ్యి. ఇక్కడ రావు ఉన్నాడు కాబట్టి ఈయన ఇంటర్నేషనల్ వేరే దేశం నుంచి వచ్చే మద్యానికి బానిస చేస్తాడు. కాబట్టి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ఇక్కడ చంద్రుడు నీచంలో ఉన్నాడు. పదో శని పదో దృష్టి రావు పైన చంద్రుడు పైన ఉంది. కాబట్టి ఇసొంటి కాంబినేషన్ శని శుక్రుని కూడా చూస్తుండు. శుక్రుడు భోగ విలాసాలకు కారకుడు, మత్తు పదార్థాలకు కూడా. కాబట్టి శని దృష్టి శుక్రుని పైన లేదా రావు పైన, శనితో శుక్రుడు రావు కలిసిన లేదా చంద్రుడు కలిసిన ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఎక్కువ డ్రగ్స్ సేవించడం, డ్రగ్స్కు బానిస కావడం జరుగుతుంది. అందుకోసము ఇంటర్ అయిన తర్వాత ఎవరైనా వాళ్ళ అబ్బాయిలు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఈ కాంబినేషన్ ఉన్న వాళ్లకు ఒక కన్ను కంట పెడుతూ ఉండాలి. అదేవిధంగా ఏ అయితే గ్రహ దశలు నడుస్తున్నాయో, రావు దశను లేదా శని దశను నడుస్తుంటే ఈ డ్రగ్స్కు అలవాటయ్యి ఈ మద్యపానానికి అలవాటయ్యే ఛాన్స్ చాలా ఉన్నాయి. కాబట్టి దీనికి పరిహారం ఏమిటయ్యా అంటే ఆ దశ ఏ దశ నడుస్తుందో ఆ దశకు పరిహారం చేపియాలి. శని దశ నడుస్తుంటే శని దశకు పరిహారం చేపియాలి, రావు దశ నడుస్తుంటే రావుకు పరిహారం చేపియాలి. అదే విధమైన ఇంకో పూజ కూడా ఉంటుంది, అది ధూమావతి పూజ అనేది ఉంటుంది. ఈ ధూమావతి పూజ చేపియడం వల్ల 100కి 100% ఈ మత్తు పదార్థం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు కొంచెము వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఇంట్లో ఈ కాంబినేషన్లో ఉంటే అతనికి అడుగడుగున కొంచెము కంట పెడుతూ ఉండాలి. అదే విధమైన ఈ కాంబినేషన్ కూడా, ఈ కాంబినేషన్లో 90% ఈ మత్తు పదార్థాలకు అలవాటయ్యే జాతకం ఇది. ఇంతటితో ముగిస్తున్నాను. జై హనుమాన్.